మొన్న బెట్టింగ్ యాప్స్, నిన్న రియల్ ఎస్టేట్ వెంచర్లు, సెలబ్రిటీల ప్రమోషన్స్తో చాలామంది సామాన్యులు బలవుతున్నారు. తెలంగాణ సర్కార్ ఇలాంటి ప్రకటనలపై గట్టిగానే కొరడా జులిపిస్తుంది. ఇలాంటివి ఎవరు ప్రమోట్ చేసినా వదిలే ప్రసక్తే లేదని పోలీసులు, ప్రభుత్వం తేల్చేసింది. రాణా, విజయ్ దేవరకొండ లాంటి స్టార్లు కూడా తాము ఆన్లైన్ గేమ్స్కి సపోర్ట్ చేశామని, లీగల్ వాటికే సపోర్ట్ చేశామని వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితిని గతంలో చూశాం. ఇక మిగతా వారు నేటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. గతంలో డ్రగ్స్ ఇష్యూ Tollywood ని కుదిపేసింది. పోలీసులు, నార్కోటిక్ టీం ఇంటరాగేషన్లు అప్పట్లో హడావిడి మామూలుగా అవ్వలేదు. అరెస్టుల దాకా వెళ్ళింది వ్యవహారం. అది సద్దుమణిగాక బెట్టింగ్ యాప్స్ మీద అటాక్ జరిగింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ యాడ్స్ ఎండోర్స్మెంట్ Tollywood లో ప్రకంపనలు సృష్టిస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఈడీ నోటీసులు ఇవ్వడంతో ఒక్కసారిగా ఇండస్ట్రీ షాక్కు గురైంది. రియల్ ఎస్టేట్ సంస్థలను ప్రమోట్ చేయటం, సాయి సూర్య డెవలపర్స్, సురానా ప్రాజెక్టులను సూపర్ స్టార్ Mahesh babu ప్రమోట్ చేశాడు. అందుకు తనెంత తీసుకున్నాడు అని ఆరా తీసే విషయంలో ఈడీ పక్కా ఆధారాలతో నోటీసులు జారీ చేసింది. సూపర్ స్టార్ మహేష్ బాబుకి నోటీసులు రావటం, అది ఈడీ నుంచి రావటంతో మిగతా స్టార్స్ వాళ్ళని నమ్ముకొని షూటింగ్స్ ప్లాన్ చేసిన దర్శక నిర్మాతలకు ఇప్పుడు ఈడీ భయం వెంటాడుతోంది. ఈ కోర్టు కేసులు, ఇంటరాగేషన్లు, వీటి వల్ల స్టార్స్ ఇబ్బంది పడటం, షూటింగ్స్కి బ్రేక్ పడటం, కాల్ షీట్స్ మారిపోవటం అంతా గజిబిజి గందరగోళం. ఇక్కడ అంత పెద్ద నేరాలేం జరగలేదు. కానీ ఈడీ నుంచి నోటీసులంటే ఆషామాషి వ్యవహారం ఎంత మాత్రమూ కాదు. ట్యాక్స్ కట్టకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ట్యాక్స్ వసూలు చేసి ఫైన్ వేస్తుందేమో కానీ ఈడీ సీన్ సితారే చేస్తుంది. ఈ డబ్బలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇలా తీగ లాగుతూనే ఉంటుంది. ఇది బ్లాక్ మనీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినా కొన్ని రంగాలకు ఇబ్బందికరం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్, సినిమా రంగాలకు. Mahesh babu ప్రమోట్ చేసిన రియల్ ఎస్టేట్ సంస్థలు వెంచర్లేసి జనాల దగ్గర డబ్బులు తీసుకుని బోర్డు తిప్పేయటంతో వీటిని ప్రమోట్ చేసిన మహేష్ మెడకు ఆ వ్యవహారం చుట్టుకుంది. ఇదే సంస్థకు బన్నీ గతంలో ప్రచారం చేశారంటున్నారు. అలానే ఈ వెంచర్స్ వేసిన బ్యాచే గతంలో వేర్వేరు కంపెనీల పేరుతో వరుణ్ తేజ్, NTR తో కూడా ప్రకటనలు ఇప్పించారనే ప్రచారం చూస్తుంటే నిజంగానే మరో ఇరవై ఐదు మంది స్టార్స్కి ఈడీ నోటీసులు ఇవ్వడం కన్ఫామ్ అనే విషయం చక్కెర్లు కొడుతోంది. Tollywood లో ఇది ఓ బిగ్ బాంబ్ అయిపోయింది. అందుకే సూపర్ స్టార్కి ఈడీ నోటీసులు అనగానే ఇండస్ట్రీ మొత్తం షేక్ అయింది. చూడాలి మరి ఇక ఈడీ వేటకు ఎవరెవరు చిక్కుతారు. ఏది ఏమైనా సినీ స్టార్లు కూడా ఇలాంటి ప్రకటనలో నటించే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి అంటున్నారు జనాలు.